ఇప్పుడు ఐఐటీస్ అంటే గుడ్ క్వాలిటీ ఇంజనీరింగ్ సీట్స్ ఐఐటీలో ఉంటాయి. ఒక 17,000 సీట్లు ఉన్నాయి. అలాగే ఎన్ఐటీస్, నేషనల్ ఇన్స్టిట్యూట్స్ ఆఫ్ టెక్నాలజీలో ఒక 24,000 సీట్లు ఉన్నాయి. అంటే ప్రతి ఐఐటి సీట్కి ఒక 70 మంది పోటీ పడతారు. అలాగే ప్రతి ఎన్ఐటి సీట్కి ఒక 50 మంది పోటీ పడతారు. అదే మెడికల్ సైడ్ చూస్తే ఆల్ ఇండియా లెవెల్లో 56,000 గవర్నమెంట్ మెడికల్ సీట్స్ ఉన్నాయి. సో ఈ 56,000 మెడికల్ సీట్స్కి గాను ఒక 24 లక్షల మంది పోటీ పడతారు. అంటే ప్రతి గవర్నమెంట్ సీట్కి ఒక 42 మంది పోటీ పడుతున్నారు. అయితే మన రాష్ట్రంలో అది కొంచెం ఈ మధ్య గవర్నమెంట్ మెడికల్ సీట్స్ గణనీయంగా పెరగడం వల్ల ప్రతి గవర్నమెంట్ సీట్కి 20 మంది పోటీ పడుతున్నారు. So if you look at competition, మన రాష్ట్రంలో స్టూడెంట్స్కి it is easier to become a doctor. అయితే పేరెంట్స్ ఏం చేస్తారంటే, ఈ డాక్టర్ మెడికల్ సైడ్ వెళ్తే ఒక 10 ఏళ్ళు పడుతుంది సెటిల్ అవ్వడానికి. ఎందుకంటే 5.5 ఇయర్స్ ఎంబీబీఎస్కి ప్లస్ ఆ తర్వాత పీజీ చేయాలి. సో ఇవంతా సెటిల్ అవ్వడానికి 10 ఏళ్ళు పడుతుంది. అది వాస్తవమే, ఎందుకంటే స్టూడెంట్కి 10 ఏళ్ళు పడుతుంది. కాకపోతే మనం గమనించవలసింది ఏంటంటే, 10 ఏళ్ళు పట్టినా కూడా, though it takes little more time to settle down, medical side doctor practice చేయడానికి there is no retirement age. అదే ఇంజనీర్ అయితే 60 ఏళ్ళకి రిటైర్ అయిపోవాలి. డాక్టర్కి అయితే there is evergreen, always he'll be there. So అది మనం గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఆ medical field always there is a respect for doctors in the society. తర్వాత వాళ్ళకి వచ్చే జాబ్ సాటిస్ఫాక్షన్ ఏ కెరియర్లోనే ఉండదు. సో ఇవన్నీ మనం దృష్టిలో పెట్టుకొని we should take a decision whether it is MPC or BiPC. Mostly go by the student interest. అయితే ఒక క్వశ్చన్ అడగచ్చు, స్టూడెంట్కి ఏ ఇంట్రెస్ట్ లేకపోతే ఏం చేయాలని. స్టూడెంట్కి ఏ ఇంట్రెస్ట్ లేనప్పుడు, అంటే అవగాహన లేనప్పుడు, best to go for MPC and engineering side. ఎందుకంటే ఇంజనీరింగ్ సైడ్ తర్వాత చాలా ఆప్షన్స్ ఉంటాయి.
ఓకే.